ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. నేను చూశారు కదా కాకినాడలో రాధమ్మ గారి అందాల బృందావనం పార్ట్ వన్. ఇది ఈరోజు పార్ట్ టూ చూడబో చూడబోతున్నారు. చాలా చాలా నిజంగా బృందావనం లాగే ఉంటుందండి. తప్పకుండా స్కిప్ చేయకుండా చూసేద్దామా మరి.
చాలా బాగా వచ్చింది.
చాలా పెద్ద ఇది.
ఒక్కటి చూపిస్తాను మీకు సైజ్ ఎంత వచ్చిందో. ఇదిగోండి చూసారా, బాగుంది
అగోండి.
ఇక అక్కడ ఉంది బాగా పండింది.
కదా. స్వీట్ అన్నారు కదా, టేస్ట్ చేసేస్తాను.
స్వీటేనమ్మా. ఓకే,
అక్కడ ఉంది.
మ్మ్.
ఇంకా ఇంకా బాగా పండిన పండు అక్కడ ఉందో తీసుకోండి,
ఇదిగోండి, ఇలాగైతే ఇంకా మంచిగా వస్తుంది అనమాట.
తీయండి అమ్మా. అది
ఇదిగోండి, ఇంత ఎక్కువ స్టార్ ఫ్రూట్ అయితే నేను మ్యాడ్ గార్డెనర్ మాధవి గారి ఆ తోటలో చూశాను, ఇక్కడ మీరు చూశాను.
ఇలాగ వచ్చి
చాలా చాలా అన్నమాట. చెట్టు నిండా ఉన్నాయి కాయలు, డైరెక్ట్ తినేయడానికే ఇవి. చక్కగా తినేవచ్చు చక్కగా.
అవునమ్మా, డైరెక్ట్ తినేసేవే.
చాలా బాగుంది, సైజ్ కరెక్ట్ గా వచ్చిందండి. అక్కడ నేను స్పెషల్ గా ఏమైనా చేస్తున్నారా లేకపోతే అన్ని మొక్కలతో పాటేనా?
లేదమ్మా, అన్నిటితోటి ఆర్గానిక్గా వీటికి వీటికి అన్ని మొక్కలకి ఈక్వల్గా ఇస్తాను, సమానంగా అన్నీ.
ఓకే, ఇంకొకటి వస్తున్నా ఇది.
అది చూడండి, ఏదో బాగోలేదులా ఉంది, ఇంకా ఉన్నాయి తీసిస్తాను.
పర్వాలేదు. ఓకే ఓకే ఓకే. ఇది పులుపు స్వీట్ రెండు ఉంటాయండి. పులుపు తినలేము, అది కొంచెం పచ్చడి పెట్టుకోవడానికి, పులిహోరలు చేసుకోవడానికి, ఉప్పు కారం వేసి నిమ్మకాయలా తినడానికి, నిమ్మకాయలా వాడడానికి, ఉసిరికాయలా తినడానికి వాడతాం కదా. ఇది డైరెక్ట్ గా చెట్టు దగ్గరకు వచ్చి కోసుకొని తినేవచ్చు. అలా ఉన్నాయి చెట్టు నిండా కాయలు. ఇది కూడా నేల మీద ఉంది మొక్క.
దీని ఏజ్ కూడా ఫైవ్ ఇయర్స్. ప్రూనింగ్ చేసేస్తున్నాం, తెలిసి కాదు.
అసలు అప్పట్లోని ఈ వెరైటీలు తెలిసేవి కాదు.
అవును,
అప్పట్లో జామ చెట్టు, బొప్ప చెట్లు అవే.
అవి అవును అవును. ఇది సపోటా అమ్మా, ఇది టెర్రస్ మీద ఉంది, మళ్ళీ ఇక్కడ ఉంది సపోటా. ఇది లక్ష్మణ ఫలం.
వచ్చిందండి.
ఒక్క ఫ్రూట్ టెర్రస్ మీద ఉన్నప్పుడు వచ్చింది. కుండీలోని ఇది పెద్దగా బలంగా రావట్లేదు అని నేల మీద వేసాం, కానీ ఫ్రూటింగ్ అయితే రావట్లేదు. పువ్వు వస్తుంది రాలిపోతుంది, పువ్వు వస్తుంది రాలిపోతుంది.
ఇది మామిడి.
మామిడి, ఇది మామిడి అంటే కొద్ది ప్రత్యేకత ఉంది ఇందులోని. ఐదు రకాల మామిడి ఉన్నాయి, ఇంతవరకు కాయలేదు. అన్ని ఐదు రకాలు దానికి కట్టించ ఒక చెట్టుకి ఐదు రకాలు కట్టించాం, చే చేపించాం.
ఐదు రకాలు ఏంటి ఒక్క చెట్టు ఒక్క చెట్టులో గ్రాఫ్టింగ్ అలా చేశారా? ఒక చెట్టుకి ఐదు రకాలు అటండి. దీని ఏజ్ ఇప్పుడు ప్రజెంట్
దీన్ని దీని ఇది కూడా ఏడెనిమిది సంవత్సరాలు ఉంటుంది ఏజ్.
అయితే వచ్చేస్తుంది. అయితే ఈ సంవత్సరం వచ్చి వచ్చు వచ్చే వచ్చే
వచ్చేస్తుంది వచ్చేస్తుంది అంటే వచ్చి వచ్చు. లాస్ట్ ఇయర్ కొద్దిగా వచ్చింది కానీ మేము పువ్వు తీసేసాం అనమాట.
ఫ్రెండ్స్, నేనైతే మాత్రం ఎప్పుడూ వినలేదు ఐదారు రకాలు ఒకే మామిడికి రావడం అనేది. ఇక్కడ రాధగారి గార్డెన్ లో చూసాము. రాధగారి ఛానల్ ఉందన్నాను కదా, మీరు చూస్తూ ఉంటే నెక్స్ట్ సమ్మర్ లో ఇది మనకి ఫ్రూటింగ్ రావచ్చు. ఆ ఐదు రకాలు వాళ్ళ వీడియోలోనైతే చూపిస్తారు. అందుకే మనం అందరి వీడియోలు చూస్తూ ఉంటేనే అన్ని విషయాలు తెలుస్తాయి అనమాట. రాధగారి గార్డెన్ మిస్ అవ్వకండి. ఇవన్నీ కూడా వారి ఛానల్లోని ఒక్కొక్కటి స్పెషల్ గా చూపిస్తాను. నేనైతే ఓవరాల్ గా చూపించుకెళ్ళిపోతున్నాను కదా. ఈ మ్యాంగోని మాత్రం మీ ఛానల్ చూడాలి అక్క, నేను అప్లోడ్ చేయండి, చక్కగా తెలుసుకుంటాం.
అలాగే తప్పకుండానమ్మా, తప్పకుండా. తెల్ల సంపంగి ఉంది అక్కడ.
ఇది తెల్ల సంపంగి అండి. పువ్వు మా సంపంగిలాగా ఇది స్మెల్ ఎక్కువ, స్మెల్ ఎక్కువ ఉంటది.
అంటే సింహాచలం సంపంగిలాగే ఉంటదా? అది కలర్ వేరు. కాయ ఏంటిది?
ఆ కాయ అది
ఇదిగోండి కాయలు కూడా ఉన్నాయండి.
ఉండండి, మీకోసం ఒక పువ్వు కూడా ఉంది.
అంటే ఇది విత్తనం అవుతుంది అంటారా? ఇది
తెలియదు, మా విత్తనాలు వస్తున్నాయి కానీ అవి విత్తనమే అవుతుంది.
విత్తనమే నాకు ఇది.
ఇదిగోండి, ఇది కూడా రాలిపోయింది.
ఇదిగోండి
స్మెల్ చూడండి, చాలా అద్భుతమైన స్మెల్. మామూలు సంపంగి కన్నా ఇది బాగుంటది స్మెల్.
తెల్లదా?
ఆ తెల్లది
చాలా బాగుంది. మంచి ఒక రకమైన స్వీట్ వాసన వస్తుంది.
ఆ వస్తుంది.
స్వీటు
ఇదంతా డ్రాగన్ కూడా పైన పెట్టాం.
పూలు పందిరంతా డ్రాగన్ కోసం వేశారు. ఎక్కడుంది డ్రాగన్?
ఇక్కడ ఉందమ్మా, ఇక ఇక్కడ నుండి ఉంది.
ఈ ఒక్క కొమ్మేనా ఇంత ఇంత ఇంత?
ఆ ఒక్క కొమ్మే అంత వచ్చింది.
అయ్యి బాబా, అందుకే కింద ఎక్కువ ఉంచొద్దు అంటారు. కింద ఎక్కువ ఉంచితే పైన పెరగదనేసి.
అవును,
కింద ఒక్కటే ఉంది. ఇదిగోండి ఇలాగా ఇప్పుడు సిమెంట్ పోల్కి కట్టారు.
ఒకటే ఉంది.
ఇది ఇలా పెరుగుతూ మొత్తం పందిరేసారు. పందిరంతా కూడా దొండపాదో ఏదో బీరపాదో అల్లేస్తుంది కదా, అలా అల్లేసింది అనమాట. అబ్బా స్మెల్ మాత్రం చాలా బాగుంది. నల్లేరు.
చాలా బాగుంటది. నల్లేరు, నల్లేరు కూడా ఎక్కువగా ఉండేది. మాకు చట్నీలకు సరిపడినంత ఉంచి తీసేసి ఇచ్చేసాను. ఇగో నిన్న మీరు అడిగారు ఇదేని అనుకుంటాను, సుగ దుంపరాష్ట్రం.
ఆ ఇది దుంపరాష్ట్రం. ఇది దుంపరాష్ట్రం. ఇది
ఇది ఎవరో చిన్న దుంప తెచ్చి ఇచ్చి వేసుకోండి అని చెప్పారు.
చిన్నపిల్లలకి పడతారు దుంపరాష్ట్రం. ఈ మెడిసిన్ ప్లాంట్స్ ఉండడం వల్ల మనకి ఆక్సిజన్ కూడా మంచిది.
దుంపరాష్ట్రం ఓకే, మంచిదే.
చక్కగా
ఇది చామ దుంపలు,
లేతగా ఉన్నట్టు పప్పులో వేసేసుకోవచ్చు.
పారిజాతం.
ఇంటి ముందు ఇంటి పక్కన చూసారు కదా, ఇది ఇంటి వెనక ప్లేస్. ఇలా చూసుకుంటూ మేమైతే వచ్చేస్తాం. మీరు కూడా అలా ఎంజాయ్ చేస్తూ ఉండండి.
ఇది జామ చెట్టు అండి, బత్తాయి జామ.
నార్మల్ జామేనా? బత్తాయి జామ ఏంటి?
రౌండ్గా పెద్ద కాయలు ఉంటాయి, బాగా చాలా పెద్ద సైజు వస్తుంది.
ఇదిగోండి. ఆహా, ఇది పిందే.
చెట్ చెప్పిందే ఇది. ఇంకా చెట్టు నిండా ఎప్పుడు కూడా కాస్తూనే ఉంటది,
ఇది సిలోన్ బస్కి ఒకసారి పెట్టామంటే ఎక్కడో దగ్గర మళ్ళీ దర్శనం ఇస్తూనే ఉంటది.
ఆ ఇస్తూనే ఉంటది. అది మనం వేసి పని కూడా లేదు.
చక్కగా వాడుకునే పని అయితే ఉంది మనకి.
అవును అవును.
అది వామ వామాకు
వామాకు, వామాకులో రెండు రకాలు ఉంది, వెరిగేటెడ్ కూడా ఉంది,
వెరిగేటెడ్, అది మామూలు రెగ్యులర్ వెరైటీ. ఇది ఇదేంటిది?
రెగ్యులర్. ఇది బీట్రూట్ జామ, ఎర్రగా ఎంత పండు ఉంటది, టేస్ట్ చాలా బాగుంటది.
ఓహో, లోపల బీట్రూట్ లాగా కలర్ ఉంటుంది.
బీట్రూట్ లాగా కలర్ ఉంటది. ఇది రాలేదు ఇంకాను.
వచ్చిందా ఇది? ఇంకా పాపం టైం ఉంది పడుతుంది.
పైన టెర్రస్ మీద ఒక గోళ ఉందండి, దాంట్లో వచ్చాయి ఇంతకుముందు కాసే మనకి బాగుందని నేల మీద కూడా పెట్టాను.
అవునా? మా తమలపాకు అయితే చూసారు కదా,
ఆ మీ తమలపాకు చాలా బాగుంటది. ఈ తమలపాకు వెరైటీ వెరైటీ వేరే వెరైటీ.
అంటే ఇది వేరే వెరైటీ, మాది వేరే వెరైటీ. మా వెరైటీ పక్క లాగా ఉంది.
ఆ పక్క వాళ్ళది, అవును మీది అది పెద్ద పెద్ద ఆకు వస్తుంది.
ఆ అదే
మీరు వెనకాతల చూసుకో.
ఇంటి వెనక సైడ్ ఏం చేస్తామండి, చక్కగానే పాడి పాడైపోయిన వస్తువులే పడి తిన్నాక రానే రాము అసలు. కానీ అక్క ఇక్కడ కూడా బృందావనం, నేను ఏది వదలను, నేను రాదను కదా, ప్రతిదీ బృందావనం చేస్తాను అని.
ఇది సపోటాలోని బనానా సపోటా, పండు సూదిగా ఉండి టేస్ట్ కూడా చాలా బాగుందమ్మా.
అంటే
ఇది పాల సపోటా కాదు, సూదిగా ఉంటది ఇది, సూదిగా ఉంటది ఇది.
అంటే పాల సపోటా అని తెలుసు, ఇంకా సూదిగా ఉంటుంది.
రామాఫలం,
బొప్పాయి.
బొప్పాయి అది ఒక రకం మామిడి, చాలా చక్కగా ఎవ్రీ ఇయర్ కంపల్సరిగా కాస్తుంది. ఎర్రరిటని, ఎర్రరిటి అంటాం అన్నమాట ఇది.
ఏది మామిడికాయ పేరు?
మామిడికాయ పేరు ఎర్రరిటి.
ఎర్ర అరటి అటండి ఇది. ఎర్ర ఎర్ర అరటి అటండి మామిడి పేరు. నెక్స్ట్
ఇయర్లీ ఐదారు వందల కాయలు కాస్తుందండి.
అబ్బా
చాలా టేస్ట్ బాగుంటది.
కింద నేలలో ఉంది. అక్కడ ఇలాంటి బలమైన చెట్లు ఇక్కడ ఉన్న ఇక్కడ గోడ ఉంది కదా, మీకు ఏమైనా ఇబ్బంది అనిపించిందా?
లేదు, ఇప్పటి వరకు అలాగేం రాలేదు.
ఇలా రాలేదు. ఓకే,
ఇప్పటి వరకు ఏం ప్రాబ్లం రాలేదు.
అంటే ఈ వెరైటీకి భయపడక్కర్లేదేమో అనుకుంటున్నాను. అవి కొంచెం వైల్డ్ వెరైటీస్ ఉంటాయి, అవి కొంచెం ఎక్కువ వస్తాయి వేర్లు.
లేదు లేదు. అవి అయితే ఏమో మరి ముందుకి మనకి కొత్త పిల్లి కొబ్బరి ఉంది, దానివల్ల లేదు, దీనికి లేదు. ఇది ఏంటంటే దీనికి చెద కూడా వచ్చి కూడా సేవ్ అయ్యింది మళ్ళీని. దాని మొదల్లో కొంచెం అది వేసి అన్ని కొంచెం శ్రద్ధ తీసుకొని వేపపిండి అది వేస్తే మళ్ళీ సర్దుకుంది.
దాని ఎనర్జీ ఉంది దానికి. ఇది నల్లే రల్లించారు దానికి. ఇదండి ఇంటి వెనక గార్డెన్. ఇంకా పైన ఫస్ట్ ఫ్లోర్ లో ఉంది మంచి గార్డెన్, చూద్దామా? అమ్మయ్య అక్క అక్కడ పళ్ళ మొక్కలు అయితే చాలా బాగా చూపించారు. మీ స్వీట్, అదే స్వీట్ స్టార్ ఫ్రూట్ కోసుకుని తినడం కూడా అయిపోయింది.
స్టార్ ఫ్రూట్
చాలా బాగా.
టేస్ట్ ఎలాగుంది?
ఇదేంటి ఇక్కడ ఈ లైన్కి వచ్చేసరికి? రండి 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 ఇటు.
పనసమ్మ,
పనస్తల్లి.
ఎర్ర పనస. పనసలో కూడా స్పెషల్ కాదు, లోపల తొన ఎర్రగా ఉంటదమ్మా.
అంటే ఎరుపంటి స్కిన్ లేదా లోపల తోన? చూడండి ఎన్ని ఉన్నాయో. అటు ఒక నా మూడు, ఇది నాలుగు, ఐదు, ఆరు, ఏడు ఉన్నాయి.
ఏడు పది వచ్చాయమ్మా. పది వస్తే రెండు పళ్ళు అయిపోయి తీసాం.
కింద నేలలో.
ఇది ఎర్ర పనసలో కూడా స్పెషల్. మీకు పనస చెట్టు అంటే ఏంటి, ఇయర్లీ వన్ టైం కాస్తుంది. ఇది అలా కాదు, టూ టైమ్స్ కాస్తుంది. ఇది రెండో క్రాఫ్ట్.
అవునా?
మనకి ఏప్రిల్లోని వచ్చింది, జూన్ కన్నా ఒక క్రాఫ్ట్ అయిపోయింది, తీసాం.
ఆహా.
పళ్ళు ఆరు పళ్ళు వచ్చాయి. ఇది తర్వాత జూలై నుండి ఆగస్ట్ నుండి ఫ్లవర్ వచ్చింది. వచ్చి ఇప్పుడు నవంబర్కి ఇలా రెడీ అయ్యింది.
ఇది ఇలా కన్ను ఇలా పూర్తిగా ఈడితే పండినట్లు అంటారు కదా.
ఆ పండినట్టు పండినట్టు పండినట్టు
ఇదిగోండి మన పనస పండింది ఎలా తెలుస్తుంది అంటే ఇలా ఫస్ట్ ఇలా కన్ను ఇలా వస్తుందండి, సూదిగా వస్తుంది.
చిన్నగా ఉంటది.
సూదిగా వచ్చింది ఇలా స్ప్రెడ్ అయ్యి పండు పెరిగే కొద్ది ఇలా ఈడి ఇలా కలుస్తూ ఉంటది. తర్వాత మనకు అప్పుడు పండిపోయినట్టు
ఆ పండిపోయినట్టు స్మెల్ వస్తుంది కూడాను. మంచి మధురమైన వాసన స్మెల్ వచ్చేసరికి ఆహా రెడీ అయింది అనుకుంటాం.
మంచి స్మెల్
ఈ కాడ కూడా ఇలాగ పూర్తిగా బ్లాక్ అయిపోతుంది ఇక్కడ వరకు ముచ్చిగా అయ్యేసరికి మనకు ఫ్రూట్ రెడీ అయిపోతుంది.
వాడిపోద్ది.
దీని స్పెషల్ ఏంటంటే ఈ పనస పండుని మనం మామూలు పనసకాయ అంటే నూనె రాసుకొని కత్తిపెట్టుకి కొయ్యడం గట్రా చేయాలి.
దీనికి వద్దా?
ఇదేం అక్కర్లేదు, జిగురు కూడా ఉండదు అసలు.
చాలా సుఖం అయితే.
చాలా పెద్దది, ఇంత తొన వస్తుంది, కంప్లీట్ గా ఎరుపు రంగు ఉంటుంది లోపట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ అందులో ఇయర్లీ టూ టైమ్స్ కాస్తుందంటే తప్పనిసరిగా అందరూ పెంచుకోవచ్చు.
పెంచుకోవచ్చు. ఎక్కడ తీసుకున్నారు ఇది?
ఇది కడియం నర్సరీ శివాంజనేయులో తీసుకున్నాను.
దీనికి ఏమైనా చెప్పాలా? ఏ పలానా పలానా వెరైటీ అని?
ఎర్ర ఎర్ర పనస అని అడగమన్నాను.
అదండి, కడే నర్సరీ ఎప్పుడు వెళ్ళినప్పుడు ఎర్ర పనస అని అడిగితే సంవత్సరాలు రెండు సార్లు కాస్తుంది.
ఎర్ర పనస అని అడగండి,
అయితే చిన్న వయసు నుంచి కాపు వచ్చేస్తుంది.
కాపు వచ్చేసింది.
కాకపోతే అక్క నేలలో పెట్టుకున్నారు. ఇది టెర్రస్కి ఏమైనా ఛాన్స్ ఉందా?
లేదండి, టెర్రస్ కూడా వస్తుందంట, వస్తుంది అన్నారు.
టెర్రస్ ఆహా,
ఇది కూడా ఇందులో కూడా మళ్ళీ ఒక ద్రాక్ష కూడా ఉంది. రెండు ఉన్నా సరే అంత శక్తి సరిపోతుంది దానికి.
ఓకే.
దీని మొదలు కూడా చూసారా ఎంత సన్నంగా ఉంటుందో.
ఆహా, దీనిలో ఏంటి ద్రాక్ష, ఇదిగోండి పనస, అది పనస, ఇది ద్రాక్ష.
ఓ ఆ ద్రాక్ష అందులోదేనమ్మా, ఇది ద్రాక్ష.
ఇదిగోండి ఇలా ఎక్కేసింది. అయితే నెక్స్ట్ మనం పై ఫ్లోర్కి వెళ్ళినప్పుడు ద్రాక్ష పాది కూడా చూడబోతున్నాం. ఇది కాకపోతే ఇక్కడ ఇది ఇంటికి ఇంకొక నాలుగో వైపు భాగం వచ్చేసరికి నాకు కడుపు నిండిపోయింది, ఎంత ఆనందం వేసిందో. పనసాకులు కూడా మన ఇడ్లీలకి వాటికి పొట్టిక్కలేమంటారు, వాటికి చక్కగా వాడుకోవచ్చు.
పెట్టి పెడుతున్నాను నేను. అదే అదే ఇడ్లీకి కూడా నేను ఇడ్లీలో రేకులో ఆకు పెట్టి దానిపైన ఇడ్లీ పెడుతున్నాను, ఎందుకంటే ఈ రసం కూడా మంచిది కదా దానికోసం.
వేస్తారు. అసలు ఈ మొక్కలన్నింటికి మీరు ఏమేమి వాడుతుంటారు?
వీటిలన్నిటికీనమ్మా ఇదిగోండి ఇలా కిచెన్ వేస్ట్ తయారు చేసుకుంటాను.
ఇదిగోండి,
ఇలాగ కిచెన్ వేస్ట్ అంతా ఇలా స్టోర్ చేస్తాను. స్టోర్ చేసి ఇలాగ హోల్స్ పెట్టిన డబ్బాల్లోని కిచెన్ వేస్ట్ తోటి ఇలా తయారు చేస్తాను.
ఇది అయిపోతుంది, కొంచెం అవ్వాలి, కొంచెం అవ్వాలి.
ఆకులు అవన్నీ కొంచెం అవ్వాలి, ఆకులు వేసి ఇలా తయారు చేస్తాను. ఇలా మూడు బిన్స్ ఉంటాయి. ఇదిగోండి ఇవాళ ఈ పువ్వులు వేసాం కదా, మళ్ళీ రేపు దీని మీద ఆకులు అన్నీ వేసి కొంచెం పశువులు పెంట వేస్తాను కొంచెం వేసి, అప్పుడప్పుడు కొద్ది మజ్జిగ, పుల్లట మజ్జిగ.
వేసి కొంచెం మట్టి చల్లేస్తే. ఓకే, ఇక్కడ చూసారా, మనం పిల్లల టానిక్లు పెట్టుకుంటాం కదా, అలాగే మన మొక్కల టానిక్లు ఇవన్నీ కూడా.
<laughs> ఇవన్నీ అరటిపళ్ళు తోట ఒకటమ్మా, కమలా తొక్కలు ఒకటి, ఏవో ఫ్లవర్స్ తోటి, అలాగే ఏ వేస్ట్ ఉన్నా సరే కొద్ది బెల్లం వేసి అలాగ తయారు చేసి ఉంచుతుంటాను.
ఇవేంటక్క ఇవి? అంటే వాటర్ వేసి పువ్వులు వేసి బెల్లం వేసి ఎన్నాళ్ళు ఉంచాలి, తర్వాత
బెల్లం వేసి అలా ఫార్టీ డేస్ తర్వాత తీసి దాన్ని స్ప్రే చేసుకోవచ్చు, లేక మొక్క మొదల్లో వేసుకోవచ్చు, ఇచ్చుకోవచ్చు.
స్ప్రేకి సాయిల్కి కూడా వాడు.
సాయిల్ కూడా ఇచ్చుకోవచ్చు.
ఒక పది లీటర్ల వాటర్కి ఇది ఎంత చేయొచ్చు అంటారు?
ఒక హాఫ్ లీటర్ సరిపోతుంది, అర లీటర్
పది లీటర్లకి అర లీటర్ వేసి మనం సాయిల్కి ఇచ్చేవచ్చు.
ఈ సాయిల్కి ఇచ్చేవచ్చు.
ఇక్కడ కూడా చక్కగా చిన్న అందాలు ఇవన్నీ.
ఇవన్నీ అంటే నేను శాంపిల్గా ఏమైనా తయారు చేయాలి అనుకున్నవన్నీ ముందు ఇక్కడ నీళ్ళలో పెడతాను. ఇది ఏంటంటే పైనాపిల్. ఒక్క పైనాపిల్కి నాకు పది మొక్కల వరకు పక్కన పిలకల్లాగా వచ్చాయి.
వచ్చేస్తాయి.
వాటిని అన్నింటినీ గ్లాసుల్లో పెట్టి ముందు వాటర్లో సేవ్ చేసి వేడి వచ్చిన తర్వాత ఇలా కుండీల్లో పెడుతున్నాను.
ఓకే,
ఇప్పుడు ఇది ఎవరైనా కావాలన్నా లేదా నేను నేల మీద వేసుకున్నా ఇస్తాను ఇస్తాను.
గిఫ్ట్ కింద సరదా గిఫ్ట్లకైనా ఇవ్వచ్చు. ఇదిగోండి ఇవన్నీ కూడా పనస, ఇవి పనస సారీ పైనాపిల్ పైన జుట్టు పెట్టినప్పుడు వస్తాయి కదా అవన్నమాట ఇవి.
పైనాపిల్ పైనాపిలే.
ఇలాగ మన పైనాపిల్ జుట్టు కూడా వదలం, ఇలా తీసుకొచ్చి మొక్క పెడతాం, చక్క బతికేస్తుంది. నెక్స్ట్ ఇయర్ కాపు వస్తుంది. బాగున్నాయి.
ఇది తెల్లనిచ్చి మళ్ళీ ముడుచుపోయింది పువ్వు.
ఇవన్నీ ఇంక ఇదిగోండి.
ఏ కొత్త మొక్కలు ఏమైనా వచ్చాయంటే కొద్దిగా ఇలాగా సెమీ షేడ్ ఉంటుంది కదా, ఇక్కడ పెడతాను.
అంటే ఇంటికి వెనక భాగానికి కొంచెం నీడ వస్తుంది కదండి మనకి, ఆ నీడని ఇలాగ ఈ గార్డెన్ కింద కొత్త గార్డెన్ నర్సరీ లాగా తయారు చేసుకున్నారు.
నర్సరీ ఇలా తయారు చేసి ఇక్కడ కొంచెం.
ఇక్కడ తులసి అమ్మవారిని పెట్టుకున్నారు. ఇంకా ఇక్కడ వరకు చూసాం కదా, నెక్స్ట్ పై ఫ్లోర్ కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఈ ప్లేస్ అంతా కూడా ఇదిగోండి ఇక్కడ మైక్రోగ్రీన్సా బాగా మెంతులు.
అవునమ్మా, అవును.
ఇవి మన వేస్ట్ డబ్బాలు, స్వీట్స్ కి వాటికి.
వేస్ట్ డబ్బాలు. పుట్ట మష్రూమ్స్ తెప్పించుకుంటే దాంతో వచ్చిన డొక్కు అది. ఆ డొక్కుని వేస్ట్ చేయడం ఎందుకని.
ఇవి మాత్రం అద్భుతం అండి. ఇవి మాత్రం చాలా శక్తివంతమైనవి.
అవును.
సలాడ్స్ లాగా తినేవచ్చు, పప్పులు వేసుకోవచ్చు, మన ఇష్టమే. ఇది ఓన్లీ ఉట్టి కోకోపీట్ లోనే వచ్చేస్తున్నాయా?
ఇవి కొద్ది అడుగును మట్టేసాను. మట్టేసి పైనేమో స్ట్రైట్గా లేవడం కోసం కోకో పిట్టేసాను. మామూలు మట్టి వేసాను కింద.
ఇందులో మనం ఉలవలు వేసుకోవచ్చు, ఆవాలు వేసుకోవచ్చు, చక్కగా ఇలా పెసలు అన్నీ వేసుకోవచ్చు.
ఏది కావాలన్నా అన్ని అన్ని రకాలు వేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా ఇక్కడ ఈ ప్రపంచం అంతా కూడా కొత్త ప్రపంచం.
అవి అవన్నీ అలాగా డిఫరెంట్ డిఫరెంట్ నార్లు, మిర్చి అవన్నీ కూడా నేను అందులో చిన్న చిన్నగా అలాగా వేసుకుంటాను.
అది నారులు వేసి ఇది కింద లేబుల్ కూడా అంటించుకున్నారు, ఇలా లేబుల్ అంటించుకున్నారు. ఇప్పుడు ఈ మొక్క ఏంటంటే మర్చిపోక్కర్లేదు, బాగా చేసుకున్నారు.
అవును
ఇది ఇదన్నీ కూడా విత్తనాలు.
అవునమ్మా.
ఇది ఇదండి మనం కింద ఓన్లీ కింద చూసిన గార్డెన్ ప్రపంచం. అసలు ప్రపంచం అయితే పైన ఉంది. ఇంకెందుకు ఆలస్యం, గబగబా చూసేద్దాం పదండి. మెట్లు కూడా జాగ్రత్తగా ఎక్కాలి అక్కగారి మెట్లు, ఎందుకంటే అక్కడ కూడా మొక్కలు ఉంటాయి.
ఇవన్నీ ఆక్సిజన్ ప్లాంట్సేనండి. ఇవి కూడా ఇలాగ బాటిల్స్ లో పెడతాను.
ఇదిగోండి బాటిల్స్ అంటే పెద్దగా కూడా కదా, ఆఫే రెండున్నర లీటర్ల హాఫ్ బాటిల్స్ ఉంటాయి కదా అవి.
హాఫ్ బాటిలే.
ఒక స్టాండ్ మాత్రం దీనికోసం ప్రత్యేకంగా చేయించినట్టున్నారు ఇది.
ఆ స్టాండ్కి ఆ స్టాండ్కి ఇవన్నీ తగిలి హ్యాంగ్ చేసి ఉంచుతాను.
ఇదిగోండి ఇలా ఇలాగ ఉందన్నమాట స్టెప్పుల్లాగా, అంటే కుండీలు పెట్టడానికి కాకుండా ఇలాంటి వేల కట్టడానికి బాగుంది, వేలాడ తీసుకోవడానికి ఈ ఈ మెటీరియల్ బాగుంది.
అవునండి. ఇది మలయా యాపిల్ అండి. యాపిల్ కూడా మనకు కాస్తుంది. ఇది ట్రైల్గా ఏం చేశానంటే పైన మేడ పైన పెట్టాను. పెడితే ఏమైందంటే నే ఎండ ఎక్కువైపోయి ఆకులన్నీ మాడిపోయి చుట్టుపోయాయి. కాదు దీనికి సెమీ షేడ్ కావాలని చదివాను.
ఉండాలి.
చదివి తెచ్చి ఇక్కడ వేసిన తర్వాత రెండు సార్లు కాసింది. పువ్వు చాలా అందంగా ఉంటది.
ఎంత సైజ్ వచ్చింది మలై?
పండు ఇంత సైజు వచ్చింది.
అప్పుడు కలరు
కలరు ఒక రెడ్ కలర్లోనే వచ్చాయి కాయలు.
రెడ్ కలర్ వచ్చిందా? గ్రేట్ అయితే.
లోపల గింజ ఉంటది, కొద్దిగా పెద్ద గింజే ఉన్నది. టేస్ట్ బాగుంది. టూ టైమ్స్ వచ్చింది యాక్చువల్గా ఇప్పుడు.
యాపిల్ రెండు వచ్చిన ఆనందమే. ఇంకా
ఆనందమే. ఇది పెట్టాను.
కింద నేలలో పెట్టారు.
ఇది ఎవరైనా ఈ పండు ఎలాగుంది, ఈ పువ్వు ఎలాగుంది అని తెలుసుకోవాలంటే నా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి.
ఆ
ఇంతకు ముందు దీన్ని
మళ్ళీ మర్చిపోయారా ఏంటి అక్క ఛానల్ పేరు?
రాధాకృష్ణ బృందావనం
రాధాకృష్ణ బృందావనం ఛానల్లో ఈ యాపిల్
ఛానల్లోని ఈ యాపిల్ పువ్వులు ఉంటాయి, ఈ యాపిల్ పళ్ళు కూడా ఉంటాయి.
చూసేయండి తప్పకుండా. అప్పుడు ఆశ్చర్యం వేస్తుంది, ఆంధ్రాలో యాపిల్స్ ఏంటబ్బా అనుకుంటాం కదా, రాధమ్మ గారి గార్డెన్ లో యాపిల్స్ పండించారు. రెండు కాదండి, ఒకటి వచ్చిన ఆనందమే. చాలా బాగుంది.
అంతే. అవును.
ఇక్కడ ఈ చిన్న సందుని స్టాండ్ పెట్టేలాగా ఆక్సిజన్ మొక్కలు ఇచ్చాడు మట్టిలోని ఇవన్నీ కూడా. ఇక్కడ పెద్ద మామిడి చెట్టు కూడా చూసేద్దామండి. ఏం మామిడి అక్క ఇది?
కొత్తపల్లి కొబ్బరమ్మా.
కొత్తపల్లి కొబ్బరి అంటే అసలు ఆవకాయ ఫేమస్ కదా ఇది.
ఆ ఆవకాయకి ఫ్రూట్ కూడా కింగ్, మొత్తం మామిడి పళ్ళులోనే కింగ్ అది. ఇది ఏమో సంపంగ, సింహాచలం సంపంగ.
ఈ సంపంగి మొక్క మీకు పైకి వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఇది పైకి పైకి వెళ్ళిపోయింది. ఇదంతా మామిడి విస్తరించిపోయింది ఇదంతాను.
ఆ మామిడి చెట్టు నీడ ఉండడం వల్లే నేను అన్ని ఆక్సిజన్ ప్లాంట్లో పెట్టుకోవాల్సి వస్తుంది.
అవును, క్రోటన్స్ పెట్టాలి ఇంకా, ఇంకేం పనికిరావు.
క్రాటన్సే పెట్టాలి, ఇంకేమి రావు. ఇది కూడా ఇక్కడ ఒక ఇలా హ్యాంగ్ చేసి ఒక పైపుని ఇలా రన్ చేసి ఆ పైపుకి పీవీసీ పైపుకి ఇవన్నీ హ్యా పెట్టామండి.
పీవీసీ పైప్, ఆ పైపుని సపోర్ట్ చేసుకుని ఇవి ఎలాగట్టారు చూడండి, ఇవి హ్యాంగ్ చేశారు.
ఆ
బాగుంది. ఒక చిన్న సెటప్ వల్ల ఇక్కడ మొత్తం గ్రీనరీ తయారైపోయింది.
తయారైంది. ఇక్కడే నేను వంట చేసుకుంటాను, మంచి ఆక్సిజన్ నాకు వస్తుంది, పచ్చదనం కళ్ళకు కనిపిస్తుంది అన్ని అని ఉద్దేశంతో ఇక్కడ కూడా ఇలాగా.
ఉమ్. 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 మోటార్ ఒక చిన్న గట్టు ఉంటే వదులుతామా? అసలు వదిలేది లేదు. ఇక్కడ చిన్న మోటార్ పెట్టి చిన్న పైన ఇక్కడ ఇలా కట్టారు. దీన్ని కూడా మొత్తం ఆక్యుపై చేసేస్తారు అక్క అయితే.
ఇక్కడ ఒక స్పెషల్ ఉందండి, ఇది ఆ, మర్రి చెట్టు.
ఉమ్.
దీని age four four and half years.
ఉమ్.
ఈ మర్రి చెట్టుకి ఊళ్ళలు కూడా వచ్చాయి చూసారా? ఆ మర్రి చెట్టుకి ఊళ్ళలు కూడా వచ్చాయి.
ఉమ్. మోడల్ స్టార్ట్ అయ్యింది.
ఆ, ఊళ్ళలు స్టార్ట్.
అదే ఇవన్నీ చాలా అందంగా. ఇదిగోండి, ఇది రావి.
రావి
దీని ఏజ్ ఎంత అంటారు ఇది?
అది కూడా త్రీ ఇయర్స్ ఎంత ఉందమ్మా.
ఉమ్.
ఇగో ఇక్కడ ఇది టబ్ ఉంది చూసారా? ఈ టబ్ స్పెషల్ ఏంటంటే మా మనవరాలకి ఇప్పుడు ట్వంటీ ఇయర్స్, తను చంటి పిల్లగా ఉన్నప్పుడు బాత్ టబ్ అన్నమాట.
ఉమ్. బాత్ టబ్ తర్వాత ఇప్పుడు చూసుకోవచ్చు అయితే.
ఆ బాత్ టబ్ని నేను ఆ బాత్ టబ్ని ఇలా వాడుతున్నాను అనమాట. చేపలు కూడా ఉన్నాయి అందులోని.
ఓకే, ప్రతి చోట కూడా కూల్ డ్రింక్ బాటిల్స్ అన్ని ఇలా హ్యాంగ్ చేయబడ్డాయి చక్కగా. పైకి మెట్లు ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కాలని ఎందుకన్నానో ఇప్పుడు చూడండి. ఎంత అందమైన మొక్కలు పెడితే మనకి అసలు ఏమైనా టచ్ చేస్తుందా, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, మొక్కలు పాడైపోతాయి అనిపిస్తుంది కదా, అందుకన్నాను. అమ్మయ్య, పైకైతే వచ్చేస్తున్నాం. చూసారు కదండి, అనువు అనువు అందమే. ఇక్కడ చిన్న గట్టుంటే కూడా అక్క పాపం
ఆ గట్టును కూడా అంటే మరి ఇలా మెట్లు ఎక్కుతుండగా అందంగా కనిపించాలని గట్టును కూడా అలా వాడిస్తామండి.
ప్రతి చోటు అందంగా ఉండేలా భలే చేస్తున్నారు. ఎటు ఇంక చూపు చెప్పడానికి లేదు, అలా మొక్కలు చూస్తూ కింద సంపంగి మొక్క చూపిస్తాను పదండి అన్నాను కదా, ఇదే. ఇదిగోండి మొగ్గలు, ఎల్లో సంపంగి. కింద మన నేలలో ఉన్నది పైకి ఎంత చక్కగా వచ్చిందనమాట. అదిగోండి సంపంగి పూలు ఉన్నాయి,
ఆ, అవన్నీ పువ్వులే.
సింహాచలం సంపంగి అంటారు కదా, అదిగోండి పైన ఉన్నాయి. ఇంకా పైకి వెళ్ళినాక కూడా బాగా కనిపిస్తుంది, చూద్దాం.
ఇదంతా ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్ అంతా కళ్ళకి ఆనందం ఇచ్చి మొక్కలను పెట్టుకున్నాను. ఎడీనియమ్స్, నాకు ఎడీనియమ్స్ కూడా చాలా ఇష్టం. రియల్ రోజెస్ కన్నా కూడా ఇవి అందంగా ఉంటాయి.
కలర్ చూడండి ఎంత బాగుందో,
కలరు చూడండి చాలా అందంగా ఉంది కదా.
చాలా డార్క్ కుంకుమ కుంకుమ కలర్, బ్రౌన్ బ్రౌన్ లా వచ్చింది.
ఆ, ఆ, అవునండి, అన్ని ఆల్ కలర్స్ అన్ని కూడా అలాగే ఉంటాయి.
ఇదేమో రెడ్ సింధూరం సింధూరం లాగా వచ్చింది.
ఇదో రకం, ఇది చూసారు, ఇది రెక్క డబుల్ కలర్.
డబల్ కలర్, సింగిల్ రెక్క Double colour.
ఈ వెరైటీ కనకాంబరం మీ దగ్గర ఉందమ్మా?
లేదక్క, ఇది మాత్రం ఎన్నిసార్లు సంపాదిస్తున్నానో కానీ దొరకడం లేదు.
ఇస్తాను, ఇప్పుడు ఇప్పుడు ఇస్తాను మీకు.
ఒకసారి ఇచ్చారు కానీ బతకలేదు నాకు.
ఓకే ఉందిలేండి, ఇస్తాను నేను.
Thank you.
ఇది కూడా రావి చెట్టు, వేప చెట్టు, శ్రీ మహాలక్ష్మి, లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఇద్దరును
పెట్టి చుట్టూరు అందానికి ఈ విధంగా
పెంచాం. చామంతి గోళాలు పెట్టాను. వీటి ఇయర్స్ కూడా దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్.
ఈ చామంతులు ఇంకొచ్చి నాకు పోస్తే ఉంటది. ఈ చుట్టూ ఇలా పెట్టినందుకు. ఇక్కడ చూసారా ద్రాక్ష, ఇది ఇక్కడ వేరే ద్రాక్ష ఉన్నట్టుంది.
ఇక్కడ ఒక ద్రాక్ష ఉందమ్మా, ఇది టబ్బులోని పెట్టాము. అది నేల మీద నుండి వచ్చింది, బ్యాక్ సైడ్ ఉన్నదంతాను.
ఇది ఏ ద్రాక్ష అంటారు?
ఇది మామూలు నల్ల ద్రాక్షే.
నల్ల ద్రాక్షనా? క్రాప్ ఏమైనా ఎప్పుడైనా వచ్చిందా?
నల్ల ద్రాక్ష వచ్చింది, గుత్తులు వస్తుంటాయి.
అబ్బా, చక్క ద్రాక్ష మొక్క కిందన ఇలాగ అందమైన పాట్స్, మళ్ళీ హ్యాంగింగ్ పాట్స్.
అవన్నీ కూడా హ్యాంగింగ్సే.
నేను ముందు లాక్క మీరు ఎందులో పెట్టారో చూస్తాను, ఎందుకంటే మీరు కూల్ డ్రింక్ బాటిల్ కూడా మంచి మంచి మొక్కలు పెంచేస్తున్నారు.
కాదు ఇది
నేను అందుకని మీకు ముందు చెక్ చేస్తున్నాను ఎందులో ఉన్నాయి అబ్బాయి మొక్కలని. చిన్న చిన్న పాట్స్ అండి, ఇదిగోండి చిన్న చిన్న పాట్స్ లో ఇక్కడ గోడకు అందంగా చాలా బాగుంది.
చిన్న పార్ట్సే అవి కూడా హ్యాంగింగ్స్ చూడండి.
ఇక్కడ నుంచి చూడండి లాంగ్ లో ఇల్లు ఎంత అందంగా ఉందో. ఇక్కడ చూడండి ఎంత బాగుందో చక్కగాను. ఇంటికి డెకరేట్ చేసుకోవాలంటే ఖరీదైన డెకరేషన్ ఆన్లైన్ లో కొనక్కర్లేదు, మొక్కలని ఇలా సర్దుకుంటే ఎంత బాగుందంటే చక్కగాను.
మన దగ్గర ఉన్నట్లతోటే చేసుకోవచ్చు కూడా.
ఇదంతా కూడా క్రాటన్స్ పెట్టారు అక్కడక్కడ.
చేపలు ఉంటాయి, ఫిషెస్. ఇప్పుడు కొద్దిగా ఎండగా ఉంది కదా, అక్కడ కదులుతున్నాయి, అవి అవి కదులుతున్నాయి.
ఇక్కడ చాలా ఉన్నాయి, ఇక్కడ చాలా ఉన్నాయి. ఇవి ఇవన్నీ వేసినవి లేకపోతే ఇందులో పుట్టినవి ఏమైనా ఉన్నాయా?
లేదండి వేసినవే, అంటే అన్నీ కాదు, ఒక ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క జత వేసాం రకానికి, అవి పిల్లల్ని పెట్టాయి.
అవి పిల్లలు పోసినవి.
ఎర్లీ మార్నింగ్ వచ్చి రోజు ఇట్లన్నిటికీ మేత వేస్తాను నేను. అలాగా నా దినచర్య స్టార్ట్ అవుతుంది అన్నమాట.
అసలు ఇది ఎక్సలెంట్.
అది ఫోర్ హ్యాండ్స్ తోటి చేశానని చెప్పాను కదా.
ఇది ఎలా తయారు చేస్తారు ఒకసారి?
ఇది గ్ల గ్లౌజెస్ ఉంటాయి కదమ్మా, అప్పుడు మనకి కోవిడ్ టైంలో గ్లౌజెస్ తెచ్చాం. ఆ గ్లౌజులు ఏంటంటే సిమెంట్ మాల్ కలిపి ఈ గ్లౌజ్లో పోసి ఇలా హ్యాండ్ షేప్ వచ్చేటప్పుడు ఒక గిన్నెలో పెట్టి చేస్తాం అనమాట.
పైన టవల్, పాడైపోయిన టవల్, కొత్త టవల్ ఏం కొనేకండి, అక్క చెప్పిన పాడైపోయిన టవల్లో సిమెంట్ లో ముంచి చేస్తారు అదేగా.
పైది కూడా నాప్కిన్తో నాప్కిన్తో తయారు చేసా, పాడైపోయిన టవల్ తోటే. అక్కర్లేదు, పాత పాత వాడేసి మనం అది అదేనమ్మా.
ఓకే,
ఇది కూడా నా వీడియోలు ఉన్నాయి, కావాలంటే ఫాలో అవ్వచ్చు.
చక్క చక్క చూస్తుంటే మనకి ఐడియాస్ పెరుగుతాయి.
వస్తుంది వస్తుంది.
స్టాండ్ ఈ విధంగా పెట్టి పెట్టడం వల్ల ఎలా ఉందంటే చుట్టూరు చక్క మొక్కలు కూడా బాగా ఎక్కువ తగిలించవచ్చు. చుట్టూరు ఇవన్నీ లోటస్ వెరైటీస్ లో పెట్టుకున్నట్టున్నారు, వాటర్ లిల్లీస్, లోటస్ వెరైటీస్, మధ్య మధ్యలో క్రోటన్స్,
లోటస్ వెరైటీస్ అండి ఇవే కొంచెం మళ్ళీ చేంజ్. ఇవి ఇది లిల్లీ అమ్మ, ముద్ద ముద్ద లిల్లీ, మామూలు లిల్లీ, మామూలు లిల్లీ.
రెయిన్ లిల్లీ మామూలుది. ఇది మాత్రం నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చిందండి. ఎందుకంటే అక్క స్వయంగా వాళ్ళ క్రియేటివిటీతో చేసిన ఆర్ట్, ఆర్టే అనాలి ఇలాంటివన్నీ కూడాను. చాలా బాగుంది. పైన కుండి ఇది కూడాను.
మరోసారి చూస్తారా? రండి చూసేద్దాం. అక్క గోల్ రంగు కూడా పెట్టారు.
నా నెయిల్ పాలిష్, ఉంగరాలు, రింగుల్స్, రింగ్స్ కూడా ఉంటాయి కొన్ని హ్యాండ్స్ కి.
కొన్ని ఉంగరాలు గోల్ రంగు కూడా పెట్టారు. చాలా బాగుంది. ఆలోచన అవగాహన ఉండాలే గాని మంచిగా చేసుకోవచ్చు అనేది మీ గార్డెన్ ద్వారాగా అర్థమవుతుంది. ఇది తేనె పొట్టులాగా ఉంది. ఇది
ఆ ఇది బంచిలాగా ఉంటదండి. ఎవరైనా ఈ షేప్ కట్ చేసారా అని అడుగుతారు.
అదే వచ్చిందా?
లేదు, మనం అది పెడితే ఈ షేప్ అలా వచ్చేస్తుంది.
అదే
ఇది ఇంకా కొద్ది రోజులైతే ఇది కూడా ఇలా కిందకి హ్యాంగ్ అయిపోతుంది మొత్తం. చాలా బాగా ఉంటది.
ఇలా అయినంత పైన ఇది అంత అందంగా చక్కగా ఇది తేనె వచ్చేసింది.
ద్రాక్ష వచ్చింది, ద్రాక్ష తీగ వచ్చింది.
ఇదో పూల బుట్ట.
అది ఒక వెరైటీ క్రాటన్స్, ముడతలాగే ఉంటది.
అదే ఇది ముడతలాగే ఉంటది కదా ఇది. ఇంతే. అబ్బా ఇవన్నీ కూడా మొత్తం చూడండి. మేము ఈ హ్యాంగింగ్స్ మురిసిపోతున్నాం కానీ ఇక్కడ మళ్ళీ ఇక్కడ మొక్కల ప్రపంచం ఉంది.
ఇది బ్లూ కలర్ ఫ్లవర్ కొమ్మతోటే వచ్చేస్తుంది. ఎప్పుడు మూడు వందల అరవై రోజులు కూడా అలా పువ్వులు పూస్తూనే ఉంటదండి.
ఇది ఒక కొమ్మ పట్టుకెళ్తాను నేను, అన్ని కలిపి దాంట్లో వేసి వచ్చు.
ఆ పట్టుకెళ్ళండి తప్పకుండా. ఎప్పుడో పట్టుకెళ్ళడం ఎందుకు, ఇప్పుడే మీకు ఇచ్చేసి మీ చేతిలో పెట్టేస్తున్నాను.
Thank you.
మీరు ఇంకెవరికి ఇస్తానన్నా కూడా మన దగ్గర చాలా ఉంది.
మరి ఇంకా రేపు నేను ఊరు ఒకటి వెళ్తాను కదా. చాలు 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 చాలు. ఇవి ఎలా చేశారు? ఇవి ఎక్కడ చాలా అందంగా గార్డెన్ సన్ ఫ్లవర్సా?
అవి అన్ని బా బాటిల్సేనమ్మా. బాటిల్స్ కట్ చేసి కలర్స్ వేస్తాను. మధ్యాహ్నం టైం ఏం చేస్తారన్నారు కదా, ఇటువంటివన్నీ
చూడండి ఇవి రేకులు ఎలా కట్ చేశారో మధ్యాహ్నం పూట నీళ్ళలో ఇలాంటివన్నీ అన్నమాట.
ఖాళీ టైంలో ఇవన్నీ చేస్తాను.
ఇదిగోండి, ఇది కూడా వేస్ట్ కూల్ డ్రింక్ బాటిల్స్ ఇవన్నీ కూడా.
ఇవన్నీ మళ్ళీ రీపెయింటింగ్ వేసి టైం వచ్చింది. కింద చాలా ఉన్నాయి, వేస్తాను మళ్ళీ.
రంగు వెలిసిపోతే మళ్ళీ వేసేస్తారు, నిలుస్తాయి ఎందుకంటే ఎండ వానలో ఉంటున్నాయి కదా.
ఉంటాయి కదా, మళ్ళీ వేస్తాను.
ఇవన్నీ బోగన్ విల్లా.
ఇది ఇందులో మొక్క చనిపోయిందండి. ఇది స్టీల్ గిన్నె కన్నం పడిపోతే వేస్ట్గా వదిలేయడం ఎందుకని ఇలా వేసాను.
ఓ
మళ్ళీ ఇప్పుడు దీనికి మళ్ళీ ఒకసారి పెయింట్ వేసి మళ్ళీ మొక్క పెట్టాలి.
అదే అంతే, ఏది స్క్రాప్ వెళ్ళేది లేదు, మొక్కలు కుండీలు అయిపోవడమే.
అంతే, మొక్కల కుండీలు అయిపోవడమే.
ఇది వెరైటీగా మేము ఫస్ట్ టైం చూడడం.
ఇదా ఇది మంగమణి గారు ఇచ్చారమ్మా.
అవును, ఆవిడ దగ్గర ఇలాంటివి ఎక్కువ ఉంటాయి.
మంగమణి గారు ఇచ్చారు, ఆవిడే ఇచ్చారు. ఇందులో కూడా చేపలు ఉన్నాయి. ఇది
మరి ఇది గాలాడుద్దా వాటికి ఇంత ఫుల్ అయిపోయిందిగా.
ఆ ఆడుతుంది, లోపల ఉంటాయి, కొద్దిగా ఉంటాయి. వాటికి నీడే కావాలి కదా, ఆ నీడే కావాలి.
అవునా? ఇందులోంచి ఏ సైజ్ వస్తాయండి? ఇంత చిన్న ఆకులు వచ్చాయంటే
ఎరుపు రంగు పువ్వు అండి, ఇంత చిన్న సైజు వస్తుంది.
చిన్న సైజు.
ఆ ఇది వేరే, ఇది వేరే వేరే.
ఇది సీజన్ ఏమైనా ఉంటుందా?
ఆ మా అమ్మలకి ఎప్పుడూ వస్తుంది అనుకుంటా కానీ నాకెందుకు లోటస్లు తక్కువగానే పోస్తున్నాయి. ఇది వస్తుంది కానీ దీని పేరు కూడా చెప్పారు మంగమణి గారు, ఏంటో గుర్తు ఆ పేర్లు గుర్తుండదు నాకు, అసలు గుర్తుండదు.
మంగమణి గారు అన్ని పేర్లు చెప్పారు, మనకే గుర్తుండదు. ఇంకో సెటప్ చూపిస్తాను మీకు. ఇక్కడ ఇలాగ హ్యాంగింగ్ చేసుకుని హ్యాంగింగ్సే కాకుండా మంచి కార్నర్ బిట్ ఉంది, పద్ధతి చూద్దాం.
రండి, ఎంత బాగుందో.
ఈ కార్నర్ కూడా ఇలాగా ఇవన్నీ మేము సొంతంగా తయారు చేసిందేనండి. పైపుని కట్ చేసి మూడు భాగాల కింద ఒక పైపుని త్రీ మూడు సైజులు మూడు కుండీలు తెచ్చి పెయింట్లు వేసి మా మా అమ్మాయి పెయింట్లు వేసి మా అమ్మాయి నేను పెయింట్ వేసాం మట్టి కుండలే.
ఆ కొండలు ఆ కొండలు మట్టి కొండలేనా?
వాటిల్లోనేమో అలాగ పెట్టి స్టాండ్ లాగా పెట్టి కార్నర్ పెట్టాను. ఈశాన్య మూల బరువు ఉండకూడదు అది ఇది అని చెప్తారు, మొక్కే కాబట్టి ఏం పర్వాలేదన్న ఉద్దేశంతో అది కూడా పెట్టాను ఇక్కడ, అందానికి పెట్టాం కాబట్టి.
అదే అదే అందానికి పెట్టారు కదా, పెద్ద రూములు కట్టి బరువేం కాదు కదా.
ఆ కాదు,
ఇది చాలా బాగుంది. ఇవి ఎక్కడ తీసుకున్నారు?
ఇది ఇది పైపు ఇలా రన్ చేసి పైపులో పెట్టాము.
నెమళ్ళు.
నెమళ్ళు ఇవన్నీ కూడా పెద్దాపురమేనమ్మా. ఈ నెమలి, హంస, అక్కడ బుద్ధుడు, గోపిక ఇవన్నీ కూడా పెద్దాపురంలో తీసినవి. ఇవి కూడా ఇగోండి waste bottle, washing machine లిక్విడ్లే
వేస్ట్ బాటిల్, అదే మన washing machine liquids. ఇవి చాలా బాగున్నాయి లాంతర్లు. ఇవి ఇప్పుడు రెడీమేడ్ గా దొరుకుతున్నాయి ఇవి.
దొరుకుతున్నాయి అవి రెడీమేడ్.
కానీ ఈ ఆర్చ్ ఇలా చేయడం వల్ల ఈ కార్నర్ కి ఒక ప్రత్యేకమైన లుక్ వచ్చింది చూడండి, ప్రత్యేకమైన లుక్ ఈ కార్నర్. అక్కడ వేస్ట్ పైపులతో, పీవీసీ పైపులతో కుండీలు. ఈ హంసలు అయితే ఎంత బాగున్నాయోనండి, ఎంత బాగుంది కదా ఈ కార్నర్ ఎంత బాగా చేశారు. ఇంకెందుకు వెళ్ళాలి పార్కులకి, మన ఇల్లే పార్క్ అయిపోతుంది.
<laughs> అంతే. ఇవన్నీ ఎడీనియమ్స్ కలర్స్ ఏనండి. వర్షాల వల్ల ఫ్లవర్ ఆగిపోయింది, మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఫ్లవర్స్ వచ్చేస్తే ఇవన్నీ రకరకాల చామంతులు
చామంతులు వచ్చిన వాళ్ళు చాలా కనువిందు చేస్తాయి.
వస్తాయండి, చాలా బాగా పూస్తాయి.
మన సమ్మర్ అంతా ఈ పూసాయి, ఇప్పుడు వింటర్లు ఈ పూస్తాయి,
పూస్తాయి. నెక్స్ట్ మంత్ నుండి డిసెంబర్ నుండి అవి కూడా పూస్తాయి, అవి కూడా స్టార్ట్ అవుతాయి.
అవి కూడా స్టార్ట్ అయిపోతాయి. ఇది ఏ కలరు?
అన్ని ఆల్ వెరైటీస్ ఉన్నాయమ్మా. అది సీడ్ వచ్చినా ఏమవుతుందంటే సేమ్ కలర్ రావట్లే, మామూలు రెక్కవే వచ్చేస్తున్నాయి.
అవునా? ఆహా. కింద చూసారు కదండి మామిడి మొక్క, కొత్తపల్లి కొబ్బరి అన్నారు ఆ మొక్క అనమాట.
బాగా పెద్దది, ఇయర్లీ ఒక రెండు వేల కాయ వరకు వస్తుంది మనకి.
నేనైతే దీని చుట్టూ ఇలా తిరుగుతున్నాను మళ్ళీ మళ్ళీ చూడాలని, ఎందుకంటే ఇంత బాగా అసలు మీకు భలే ఐడియాలు వస్తాయండి మీకైతే.
<laughs>
ఫ్రెండ్స్, ఫస్ట్ ఫ్లోర్లో గార్డెన్ అయితే చూస్తారు కదా, సెకండ్ ఫ్లోర్లో కూడా ఇంకా మంచి మంచి కూరగాయల గార్డెన్ ఉంది. ఒకే వీడియోలో ఎంత అయిపోతుంది. రేపటి వీడియోలో మూడో భాగంలో మళ్ళీ చూద్దరు కానీ. Bye bye.